పాన్ కార్డ్ 2.0 ఇంతకీ ఏంటిది? ఇప్పుడున్న పాన్ కార్డ్కు దీనికి తేడా ఏంటి? అసలు ఎందుకు ప్రభుత్వం ఈ 2.0 ప్రాజెక్టును ప్రారంభించింది? పాన్ అంటే పర్మనెంట్ అకౌంట్ నంబర్. ఇకపై అన్ని ప్రభుత్వ ఏజెన్సీల డిజిటల్ వ్యవస్థల్లో కామన్ బిజినెస్ ఐడెంటిఫైర్ గా ఉండబోతుంది. ఇది డిజిటల్ ఇండియాలో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న మరో ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్. ఇప్పటికే దీనికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. సుమారు 1435 కోట్ల రూపాయల వ్యయంతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఈ నాలుగైదు డీటెయిల్స్ ఇవాళ అన్ని పేపర్స్, టీవీల్లో అలాగే సోషల్ మీడియాలో వచ్చేసాయి. మరి ఈ స్టోరీ ఎందుకు చూడాలి? ఎస్, అక్కడికే వస్తున్నా. ఇవాళ కేవలం ఇంతకు ముందు చెప్పిన నాలుగైదు లైన్లు మాత్రమే వచ్చింది, అంతకు మించి డీటెయిల్స్ లేవు. బట్ మీకు మేము పూర్తి సమాచారం ఇవ్వటమే కాదు, మీకు మీ పాన్ కార్డ్ విషయంలో వచ్చే చాలా సందేహాలకు ఈ కథనం ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పెడుతుంది. Come let's watch. అసలు ఏంటి పాన్ 2.0? మొదటిసారిగా పర్మనెంట్ అకౌంట్ నంబర్ పాన్ నుండి 1972లో ఇన్కమ్ ట్యాక్స్ చట్టాల్లోని సెక్షన్ 139A కింద పరిచయం చేశారు. ఇది పన్ను చెల్లించే వారి కోసం ఏర్పాటు చేసిన ఒక పర్మనెంట్ అకౌంట్. పన్ను చెల్లింపుదారులు తమ ఆదాయ వ్యయాలను లెక్క చూపేందుకు ఏర్పాటు చేసిన అతి ముఖ్యమైన నంబర్ ఇది. వాళ్ళు చేసే ఎటువంటి లావాదేవీలైనా ఈ నంబర్ ఆధారంగానే చేయాల్సి ఉంటుంది. ఈ విషయం దాదాపు ట్యాక్స్ పేయర్స్ అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు కేంద్రం ప్రవేశపెట్టబోతున్న ఈ 2.0 ఓ రకంగా సాంకేతిక వృద్ధిలో భాగంగా చేస్తున్న అప్గ్రేడేషన్ అనుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు దశాబ్దాలుగా ఉన్న ఆ పాత మూస విధానాన్ని ఇది మారుస్తుంది. డిజిటల్ పరంగా విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలని కేంద్రం భావిస్తోంది. కొత్త పాన్ కార్డ్ ఎలా ఉంటుంది? కొత్త పాన్ కార్డ్ విషయానికి వస్తే ఇందులో ఓ QR code feature కూడా ఉంటుంది. ఒక్క స్కాన్ తో మొత్తం వివరాలన్నీ అందుబాటులోకి వస్తాయి. ఆర్థిక లావాదేవీల విషయంలో ఇదో విప్లవాత్మకమైన మార్పు అని చెప్పొచ్చు. ఫలితంగా మరింత సెక్యూర్డ్ గా ఆర్థిక పరమైన లావాదేవీ జరపొచ్చు. ట్యాక్స్ పేయర్స్ కి ఏంటి లాభం? కొత్త కార్డ్ యూజర్స్ కి ఓ రకమైన డిజిటల్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని చెప్పొచ్చు. మరింత సులభంగా వినియోగించడం సాధ్యమవుతుంది. ఇకపై ఎలాంటి వ్యాపార లావాదేవీలకైనా ఈ కార్డ్ సార్వత్రిక గుర్తింపు కార్డుగా వినియోగించవచ్చు. గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ ని కూడా అప్డేట్ చేస్తారు. అలాగే పాన్ కార్డులతో ఎలాంటి అక్రమ లావాదేవీలు నిర్వహించకుండా ప్రొటెక్షన్ కోసం పాన్ డేటా వాల్ సిస్టమ్ ను కూడా సెటప్ చేస్తారు. మరి ఇప్పుడున్న కార్డ్ సంగతి ఏంటి? పనిచేస్తుందా? ప్రస్తుతం ఉన్న పాన్ కార్డ్ విషయంలో ఎలాంటి భయాలు అవసరం లేదు, అది కూడా పనిచేస్తుంది. 1972 నుండి ఇప్పటి వరకు 78 కోట్ల పాన్ కార్డులు జారీ చేశారు. కొత్త డిజిటల్ కార్డ్ కోసం ప్రస్తుతం పాన్ కార్డ్ హోల్డర్లు ఏం చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన పని లేదు. అయితే ప్రస్తుతానికి కేంద్రం దీనికి సంబంధించి ఎలాంటి టైం లైన్ వెల్లడి చేయలేదు.